రామచంద్రయ్య గారి ఇల్లు. గోదావరి నదికి దగ్గరగా పచ్చని పంట పొలాలు, ప్రశాంతమైన వాతావరణంలో సీతాపురం అనే గ్రామం కలకల్లాడుతూ ఉండేది. ఆ గ్రామంలో రామచంద్రయ్య అనే ఒక పెద్దాయన ఉండేవారు. ఆ రామచంద్రయ్య గారి ఇల్లు చాలా అందంగా, ఇంటి చుట్టూ పచ్చని తోటతో ఊరిలో అందరినీ ఆకర్షించేది. రామచంద్రయ్య గారి పిల్లలు విదేశాలలో నివసించడం వలన ఆయన, ఆయన భార్య సీత మాత్రమే ఆ ఇంట్లో ఉండేవారు. రామచంద్రయ్య గారికి ఆ ఇంటిపైన చెప్పలేనంత మమకారం. తన కష్టార్జితంతో ఆ ఇంటిని, పెరడుని తనకు నచ్చినట్లు తీర్చిదిద్దుకున్నారు. ఆయనకి ఆ ఇంటిలోని ప్రతి గదితోనూ ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అందుకే ఆయన ఆ ఇంటిని వదిలి దూర ప్రయాణాలకు వెళ్ళేవారు కాదు. రామచంద్రయ్య గారి భార్య సీతకు తన పిల్లల్ని కలుసుకోవాలని, వారితో సమయాన్ని గడపాలని చాలా ఆశగా ఉండేది. ఆమె ఎప్పుడూ తన భర్తని వారి దగ్గరికి తీసుకెళ్ళమని అడుగుతూ ఉండేది. ఇల్లు ఎక్కడ వదిలి వెళ్ళాల్సి వస్తుందో అని ఆయన సీత మాటను నిరాకరించేవారు. కానీ ఇప్పుడు పిల్లల్ని చూసి చాలా సంవత్సరాలు అవుతుండడంతో ఆయన చివరికి విదేశీ ప్రయాణానికి ఒప్పుకున్నారు. వారు తమ ప్రయాణానికి అన్నీ ప్యాక్ చేసుకున్నారు. కానీ ఇల్లు ఏమైపోతుందో అని ఆలోచిస్తూనే ఉన్నారు. ఇంతలో రామచంద్రయ్య గారికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆ ఊరిలో ఉండే రఘునాథ్ని కలవడానికి వెళ్ళారు. రఘునాథ్ ఊరిలో అందరికీ ఎక్కువ వడ్డీకి అప్పులు ఇచ్చి వారు తీర్చలేకపోతే వారి భూమి, ఇల్లు లాక్కునేవాడు. రామచంద్రయ్య రఘునాథ్ని కలిసి తను తన పిల్లల దగ్గరికి విదేశాలకు వెళ్తున్నానని, ప్రయాణానికి ఖర్చులకు డబ్బులు కావాల్సి ఉంటుందని, తానెప్పుడు తిరిగి వస్తానో తెలియదని, కానీ ఎక్కువ వడ్డీ ఇవ్వలేనని చెప్పాడు. ఎప్పటినుంచో రామచంద్రయ్య ఇంటిపై ఆశపడ్డ రఘునాథ్ ఇదే అవకాశం అనుకుని అడిగిన దానికంటే కూడా అవసరం పడొచ్చని ఎక్కువ డబ్బు అప్పుగా ఇచ్చి అది తీర్చలేకపోతే లేదా వారు తిరిగి రాకపోతే ఆ ఇల్లు తీసుకుంటానని నోటు రాయించుకున్నాడు. ఆ వయస్సులో రామచంద్రయ్య తిరిగి రాకుండా కొడుకుల వద్దే ఉండిపోతాడేమోనని రఘునాథ్ ఆలోచన. రామచంద్రయ్య ఆ డబ్బు తీసుకుని సీత తమ్ముడు గోపాల్కి ఇవ్వడానికి బయలుదేరాడు. గోపాల్ రఘునాథ్ దగ్గర డబ్బు అప్పు తీసుకుని తీర్చలేక అతను ఆ భూమిని రఘునాథ్ లాక్కోవడంతో ఏడుస్తూ బాధగా ఉంటాడు.
రామచంద్రయ్య గోపాల్తో, నీకు తక్కువ వడ్డీతో అప్పు ఇస్తాను. ఆ డబ్బుతో రఘునాథ్ అప్పు తీర్చి భూమిని తిరిగి తీసుకో. కానీ నాకు ఒక సంవత్సరం తర్వాత ఆ అప్పు వడ్డీతో సహా తీర్చాలి అని చెప్తాడు. దానికి గోపాల్ రఘునాథ్ వద్ద కంటే తక్కువ వడ్డీకి అప్పు దొరికినందుకు ఆనందంగా, బావా మీరు నాకు ఆశ ఇచ్చారు. ఈ డబ్బు సరిగా ఉపయోగించి నా భూమి తిరిగి పొందుతాను అంటాడు. రామచంద్రయ్య, సీత గోపాల్కి ఆ ఊరికి వీడ్కోలు చెప్పి ప్రయాణం మొదలు పెడతారు. వారి ప్రయాణం వారికి కొత్త అనుభవాలను, కొత్త జ్ఞాపకాలను ఇచ్చింది. పిల్లలతో వారి ప్రయాణం ప్రతి క్షణం ఎంతో ఆనందంగా సాగింది. వారు అన్ని పండగలు కుటుంబంతో జరుపుకున్నారు. కొత్త ప్రదేశాలను చూశారు. కారు, బస్, ట్రైన్, విమానం ఇలా కొత్త కొత్త వాహనాల్లో ప్రయాణించారు. అన్నిటికంటే ఎక్కువగా వారి పిల్లలతో గడపడాన్ని వారు ఎక్కువగా ఆనందించారు. రామచంద్రయ్య మరియు సీత ఊరి నుండి విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. వారికి వారింటిపైన మాత్రం బెంగగా ఉంది. ఒక సంవత్సరం వారి పిల్లలతో గడిపి స్వదేశానికి తిరిగి వచ్చారు. ఊరికి వచ్చిన వారిని గ్రామస్తులు సంతోషంగా స్వాగతించారు. ఇంటికి వచ్చాక సీత ఇల్లు పెరడు ఏమైపోయాయోనని ఆందోళనగా అంతా తిరిగి చూసింది. ఆమె ఆశ్చర్యంగా బయటకు వచ్చి భర్తతో, మనం లేకున్నా మన ఇల్లు పెరడు మనం ఉన్నప్పటికంటే కూడా ఎక్కువ చక్కగా శుభ్రంగా ఉన్నాయి. ఇదెలా సాధ్యం అని అడిగింది. రామచంద్రయ్య నవ్వుతూ అసలు విషయం చెప్తాడు. తాను రఘునాథ్ దగ్గర అప్పు తీసుకున్నానని, ఆ అప్పు తీర్చకపోతే ఈ ఇల్లు తాను పొందొచ్చని ఆ రఘునాథే ఇంటిని పెరడుని చక్కగా చూసుకున్నాడని చెప్తాడు. సీత కొంచెం ఆందోళనతో, మరి ఇప్పుడు అంత అప్పు ఎలా తీరుస్తారు అని అడుగుతుంది. సరిగ్గా అదే సమయానికి గోపాల్ తాను ఇవ్వాల్సిన డబ్బు వడ్డీతో సహా తీసుకొచ్చి రామచంద్రయ్యకి ఇస్తాడు. సీతకి మొత్తం విషయం అర్థమై కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది. గోపాల్కి ఆ సంవత్సరం పంటల్లో కలిసొచ్చి లాభం వస్తుంది. దానితో ఆ డబ్బు తిరిగి ఇవ్వగలుగుతాడు. గోపాల్ రామచంద్రయ్యకి డబ్బు ఇచ్చి కృతజ్ఞత చెప్తాడు. రామచంద్రయ్య తెలివితేటలకి సీత అతన్ని మెచ్చుకొని తొందరగా అప్పు తీర్చేయమని చెబుతుంది. రామచంద్రయ్య రఘునాథ్కి అప్పు తీర్చేసి నోటు తిరిగి తీసుకుంటాడు. రఘునాథ్ మాత్రం తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు చాలా బాధగా ఉంటాడు. ఆ ఊరిలో అందరికీ ఈ విషయం తెలిసి అందరూ రామచంద్రయ్య తెలివితేటలను ప్రశంసిస్తారు.
ఈ కథలో నీతి ఏంటంటే తెలివితో సమస్యలను అధిగమించవచ్చు. అంటే మంచి ప్రణాళిక మరియు తెలివితో పెద్ద సమస్యలను పరిష్కరించవచ్చు మరియు మనం ప్రేమించే వాటిని కాపాడుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.